మునుపటి భాగంలో ఈ మంత్రాలవ్వ చెప్పిన విధంగానే ఆ పొట్టుదయ్యలు రెండు నేరుగా ఊర్లోనికి ప్రవేశించి ఊరి పెద్దని తన వెంట తీసుకుని వస్తూ ఉన్నాయి. కొద్ది సమయానికి వాళ్ళు ముగ్గురు నేరుగా మంత్రాలవ్వ ముందుకు ప్రత్యక్షమయ్యారు. మంత్రాలవ్వను చూసి ఈ ఊరి పెద్ద ఇలా అంటూ ఉన్నాడు. మంత్రాలవ్వకి వందనాలు. అవ్వా మంత్రాలవ్వ, చెప్పండి, ఏదో ముఖ్యమైన పని ఉందని నన్ను నేరుగా తీసుకుని రమ్మని చెప్పారంట. చెప్పండి, ఏం చేయాలి చెప్పండి మాత అని ఈ ఊరి పెద్ద మంత్రాలవ్వని అడిగాడు. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ ఇలా అంటూ ఉంది. అరే, నీకు ఇప్పుడు చాలా ముఖ్యమైన కార్యం ఒకటి చేయవలసి ఉంటుంది. ఇంతకాలం ఊరు చుట్టూ ఉన్న భీకర భయంకరమైన పిశాచాలన్నీ తరిమి కొట్టిన నాకు ఇప్పుడు ఒకడు మంత్రగాడు, వాడి శక్తిని అధిగమించడం నాకు సాధ్యం కావటం లేదు. వాడి శక్తి ఇప్పుడు నా శక్తి కన్నా అధికమై ఉన్నది. వాడు ఇప్పుడు ఊరు నడుపక్కల ఉన్న మానవ సంచాలనటిని బలి ఇవ్వడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. ఆ బలిని ఆపాలన్నా, వాణ్ణి అడ్డుకోవాలన్నా నా దగ్గర ఉన్న మంత్రదండంలో ఉన్న మంత్రశక్తులన్నీ వాడిపైకి పని చెయ్యు. ఎందుకంటే వాడు అచోరుడు. అచోరుడు కొన్ని వందల సంవత్సరాల నుంచి భూత ప్రేత పిశాచాలన్నింటినీ తన వశం చేసుకుంటూ ఆ శక్తిని తనలో ఐక్యం చేసుకుంటూ ఉన్నాడు. ఇంతకాలం ఈ సంగతి నేను ఎరగలేకపోయాను. కావున నేను చెప్పిన విధంగా చేస్తే ఆ మాంత్రికుని మనం ఎదుర్కోగలం అని ఆ మంత్రాలవ్వ ఊరి పెద్దతో చెప్పింది. ఆ మాటలు విన్న ఊరి పెద్ద, అరే మాత, చెప్పండి, మీరు ఏం చెప్పినా సరే నేను ఖచ్చితంగా చేసి తీరుతాను. ఆఖరికి నా ప్రాణాలు ఇవ్వమన్నా సరే నిర్భయంగా ఇస్తాను. మాత చెప్పండి అని ఊరి పెద్ద మంత్రాలవ్వతో చెప్పాడు. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ, <laughs> నాకు తెలుసు మిత్రమా, నువ్వు సహకారం ఖచ్చితంగా చేస్తావని. ఒకటి చేయవలసిన పని ఉంది. ఇంతకు పూర్వం మీ ఊర్లో జరిగిన ఆ భయంకరమైన దుష్టశక్తి అరాచకం వల్ల నిన్ను బేతాళుడి వద్దకి పంపించాను. నీకు గుర్తు ఉందా? ఇప్పుడు ఆ బేతాళుని నువ్వు సమాధిలోంచి బయటికి లేపి నేరుగా ఇక్కడికి తీసుకుని రావలను. ఒక్క బేతాళుడికే ఆ భయంకరమైన మంత్రగాన్ని ఎదుర్కొనే శక్తి ఉంది. కావున బేతాళుడు ఎలా అయినా సరే ఈ యొక్క గ్రామంలోనికి ప్రవేశించి తీరాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ బేతాళుడు గనక రాకపోతే ఆ మాంత్రికుడి శక్తిని ఇక ఎవరూ అధిగమించలేరు. మిత్రమా, త్వరగా వెళ్ళు, బేతాళ లోకానికి ఇప్పుడే బయలుదేరు అని ఈ మంత్రాలవ్వ ఊరి పెద్దతో చెప్పింది. ఆ మాటలు విన్న పొట్టుదయ్యాలు రెండు మంత్రాలవ్వతో ఇలా అంటూ ఉన్నాయి. అరే మంత్రాలవ్వ, అయితే సరే, మేము ఇతన్ని ఆ బేతాళుడు ఎక్కడ ఉన్నాడో ఆ ప్రదేశానికి తీసుకుని వెళ్ళడానికి సహాయపడతాం. ఇంతకీ మమ్మల్ని ఏ దిక్కుకు వెళ్ళమంటారు చెప్పండి మంత్రాలవ్వ. ఖచ్చితంగా ఈ మానవుని బేతాళ గృహ వద్దకు తీసుకుని విడిచిపెడతాం. చెప్పండి, ఇప్పుడు బేతాళుడు ఏ ప్రదేశంలో ఎక్కడ నిక్షిప్తమై ఉన్నాడు చెప్పండి మంత్రాలవ్వ అని పొట్టుదయ్యలు రెండు మంత్రాలవ్వతో అడుగుతూ ఉన్నాయి. ఆ మాటలు విన్న మంత్రాలవ్వ పొట్టుదయ్యాలతో ఇలా అంటూ ఉంది. ఒసే పొట్టుదయ్యాలారా, ఇప్పుడు బేతాళుడు శిథిలావస్థలో ఉన్నాడు. అస్థిపంజర రూపంలో భీకర భయంకరమైన గృహ నడి మధ్యలో ఉన్నాడు. ఇప్పుడు అతన్ని బ్రతికించాలన్నా, అతని శరీరం తిరిగి మరలా జీవం పోసుకోవాలన్నా ఈ మానవుడి సహాయంతోనే మనం చేయగలం. ఈ ఊరికి ఉత్తరంగా వందల కిలోమీటర్లు దూరించిన తర్వాత మంచు పర్వతాల నడిమధ్యలో ఒక భయంకరమైన గృహ ఉంటుంది. ఆ గృహలో విభిన్న శక్తుల మధ్య ఈ బేతాళుడు శిథిలావస్థలో ఉన్నాడు. ఆ బేతాళుని తిరిగి మరలా తన రూపంలోనికి ప్రవేశించాలన్నా, సజీవంగా బ్రతకాలన్నా ఆ గృహలో ఉండే కొన్ని రహస్య మంత్రాలను చదవాలి. ఆ రహస్యపు మంత్రాలు చదివిన వెంటనే ఆ యొక్క బేతాళుడు తిరిగి మరలా తన రూపాన్ని దాల్చుకుంటాడు. తీసుకు వెళ్ళండి, త్వరగా వెళ్ళండి. ఇక ఆలస్యం చేస్తే మన చేతిలో ఉన్న ఈ ఒక్క ఆయుధం కూడా మరుగున పడుతుంది. త్వరగా వెళ్ళండి, త్వరగా తీసుకువెళ్ళండి పొట్టుదయ్యలారా అని ఈ మంత్రాలవ్వ ఆ పొట్టుదయ్యలతో చెప్పింది. ఆ మాటలు విన్న వెంటనే పొట్టుదయ్యలు రెండు ఆ యొక్క ఊరి పెద్దని తనపైకి తీసుకొని నేరుగా ఆకాశ మార్గంలో ఎగురుకుంటూ వెళ్తూ ఉన్నాయి. ఇదిలా ఉండగా ఈ అచోరుడు ఉన్న ఆ గృహలో తన మాటలన్నీ విన్న ఈ అచోరుడు ఆ యొక్క అనుచరులతో ఇలా అంటూ ఉన్నాడు. ఒరే అనుచరులారా, మరికొద్ది రోజుల్లో నేను ఈ విశ్వాన్ని జయించే శక్తిని పొందుతున్నాను. అందుకు ముందుగా ఈ యొక్క రహస్య స్వరం చెప్పిన విధంగానే నరబలి ఇవ్వాలి. అందుకు మీరు చుట్టుపక్కల గ్రామంలోనికి ప్రవేశించి దొరికిన వాళ్ళను దొరికినట్టుగా మాయం చేసి ఇక్కడికి తీసుకుని రండి. వాళ్ళని ఒక్కొక్కరిగా ఒకేసారిగా ఈ యొక్క భయంకరమైన గృహలో నరబలి ఇవ్వాలి. సమయం ఆసన్నమవుతుంది. ఎవ్వరు చేతికి దొరికినా వాళ్ళని విడిచిపెట్టకుండా ఇక్కడికి తీసుకుని రండి. వెళ్ళండి. ఈ ఒక్క పని చేస్తే చాలు, నా శక్తి ఇక ఆగోగం. <laughs> ఆ చోరుడి శక్తికి ఇక విశ్వంలోనే తిరుగు లేకుండా ఉంటుంది అని ఆ యొక్క భయంకరమైన మాంత్రికుడు తన చుట్టూ ఉన్న అనుచరులతో చెప్పాడు. ఆ మాటలు ఉన్న ఆ ప్రేతాత్మ పిశాచాలన్నీ ఇలా అంటూ ఉన్నాయి. <laughs> తప్పకుండా గురుదేవా, తప్పకుండా. మీరు చెప్పిన విధంగానే ఈ చుట్టుపక్కల గ్రామాల్లోనికి ప్రవేశించి దొరికిన వాళ్ళని దొరికినట్టుగా తీసుకొని వచ్చి మీ ముందుకు పెడతాం. కాకపోతే మాకు చిన్న ఆశ, వాళ్ళ ఒంటిలో ఉన్న రక్తం మాకు ఇస్తే చాలు, మేము రక్తాన్ని తాగి ఆనందిస్తాం ప్రభు. <laughs> చాలా రోజులుగా మానవ రక్తం తాగి ఎన్నో సంవత్సరాలు అయింది. ఇక మీరు ఇచ్చిన ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటాం. ఊళ్ళో ప్రజలందరినీ తీసుకొని వచ్చి మీ ముందు పెడతాం. తర్వాత మీరు బలిచ్చిన తర్వాత వాళ్ళ రక్తాన్ని మేము తాగుతాం గురువర్యా
అని ఆ ప్రేతాత్మ పిశాచాలన్నీ ఈ మాంత్రికుడితో చెబుతూ ఉన్నాయి. ఆ మాటలు విన్న మాంత్రికుడు గట్టిగా నవ్వుతూ ఇలా అంటూ ఉన్నాడు.
<laughs> తప్పకుండా పిశాచాలారా, తప్పకుండా. నేను బలి ఇచ్చిన ఆ శవాలని మీరే చంపుకొని తిందురు గాని వాళ్ళ రక్తంతో మీరు రక్తార్చన చేసుకొని రక్తదాహం తెచ్చుకుందరు గాని <laughs> ఇక సమయం వృధా చేయకుండా గ్రామాల్లోనికి ప్రవేశించి దొరికిన వాళ్ళని దొరికినట్టు తీసుకుని రండి. వెళ్ళండి. సూర్యాస్తమయ్యే లోపు తిరిగి మరలా మీరు ఈ గృహలోనికి ప్రత్యక్షం కావాలను. ఊళ్ళో ప్రజలను ఒక్కరిని విడిచిపెట్టకుండా దొరికిన వాళ్ళని దొరికినట్టుగా అదృశ్యం చేసి తీసుకుని రండి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యాస్తం కాకుండా ముందే రావాలను. వెళ్ళండి, త్వరగా వెళ్ళండి
అని ఈ యొక్క మాంత్రికుడు తన అనుచరులతో చెప్పాడు. ఆ మాంత్రికుడు చెప్పిన విధంగానే తన దగ్గర ఉన్న ఆ ప్రేతాత్మ పిశాచాలన్నీ నేరుగా ఊరు నడిమధ్యలో ఒక చెట్టుపై నిలుచొని ఊరు అంతా చూస్తూ ఇలా అనుకుంటూ ఉన్నాయి.
<laughs> ఒరేయ్ జుంబుకు, ఈ ఊరు చాలా పెద్దదిగా ఉంది. మినిమం ఎలా లేదన్నా ఈ ఊరిలో ఒక 100 మందినైనా మనం ఈరోజు నరబలికి తీసుకుని వెళ్ళాలి. <laughs> ఏ ఒక్కరిని విడిచిపెట్టకూడదు. ఎవడు దొరికితే వాణ్ణి మాయం చేసి ఆ భయంకరమైన గృహ వద్దకు తీసుకుని వెళ్ళి మన గురువు కోరుకున్నట్లుగానే వీళ్ళని నరబలి ఇవ్వాలి. <laughs> ఆ తరువాత మనం వీళ్ళ రక్తం తాగి మన రక్తదాహాన్ని తీర్చుకోవచ్చు. <laughs>
భలే భలే, పద వెళ్దాం అని చెప్పి ఆ పిశాచ రెండు ఊరు నది మధ్యలో గాల్లో ఎగురుకుంటూ తిరుగుతూ ఉన్నాయి. కొద్ది సమయానికి గ్రామంలో కొంతమంది మాట్లాడుకుంటూ ఉండగా ఆ గ్రామంలో కొంతమంది అక్కడికక్కడే ఒక్కసారిగా మాయమైపోతూ ఉన్నారు. ఇది అంతా చూస్తూ గ్రామ ప్రజలందరూ చాలా ఆశ్చర్యపోయారు. అందరూ భయపడుతూ తమ తమ ఇళ్లలోనికి వెళ్ళిపోయారు. తన ఇళ్లలో దాక్కొని ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. అరే అయ్యి బాబోయ్, ఇదేంటిరా, ఉన్నట్టుండి ఊర్లో ప్రజలందరూ ఒక్కసారిగా అలా మాయమైపోతున్నారు. మన కళ్ళ ముందే మనవాడు ఒక్కసారిగా అదృశ్యమైపోయాడు. ఇక ఊర్లో ఎంతమంది ఇలా అదృశ్యమైపోయారో ఏంటో. ఇది ఎంత ఏదో జరుగుతూ ఉంది. ఊర్లో ఎవరో ఏదో భయంకరమైన పూజ చేస్తున్నట్టున్నారు. అందుకనే వీళ్ళు ఎవరో మాయం చేస్తున్నట్టు అనిపిస్తుందిరా. నాకు ఎందుకో భయంగా కంగారంగా ఉంది. ఎలాగైనా సరే ఈ విషయాన్ని మనం ఊరి పెద్దకి తెలియజేయాలరా. కానీ ఎలా వెళ్తాం? ఊరు బయటకు వెళ్తే అందరూ మాయమైపోతున్నారు కదా. ఏంటో నాకు ఏమీ అర్థం కావటం లేదు అని అందరూ చాలా భయపడుతూ మాట్లాడుకుంటూ ఉన్నారు.